ఇవాళ కుల గణనాన్ని పట్టుకొచ్చి ఇలా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది అరే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం సకల జనరల్ సర్వే నేను ఆ రోజు హండ్రెడ్ ఫీల్ అయిన హైదరాబాద్కి ఏమో ఈ సర్వేలో పాల్గొంటే తెలంగాణ కాదట ఇట సెంటిమెంట్ ఇస్తే ఉన్న వాళ్ళందరూ పోయి స్వచ్ఛందంగా సర్వేలో పాల్గొన్నారు ఆ రిపోర్ట్స్ పోయి కింద సంకాలిస్తున్నాడు ఇవ్వండి ఇస్తున్నాడు అది ఏ లాకాల్లో పెట్టి ఉన్నా మరి అది ఆ రోజు చేశారు ఏం రిలీజ్ చేసిండు ఇవాళ సకల జనం సర్వే చేస్తే సర్వే చేస్తే సమగ్ర సర్వే కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే చేస్తే యాభై ఒక్క శాతం బీసీల పర్సంటేజ్ ఫిఫ్టీ వన్ పర్సెంట్ బీసీ బీసీల పర్సంటేజ్ ముస్లిం కలపలే కానీ రేవంత్ రెడ్డి సర్కారు చేస్తే బీసీల సంఖ్య పెరిగాల తగ్గి నలభై ఆరు శాతానికి వచ్చింది తగిచిడు ముస్లిం పది పది శాతం పది శాతం ముస్లిం కలిపి బీచ్ కలిపాడు ఎవరయ్యే జాగిరి అసలు సమ ఈ ఈ కుల ఘన ఫోకస్ మీకు ఎలా ఎన్నికల కమిషన్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎన్నికల కమిషన్ ఓటర్ లిస్టును మొన్న ఎంత ఎంతమంది ఓటర్ ఉన్నారో మన బహిర్గతం చేసింది ఎంతమంది ఓటర్ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల మంది ఓటర్స్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల మంది ఓటర్స్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాపులేషన్ ఎంత అన్నది మూడు కోట్ల డెబ్బై లక్షలు అన్నది ఓటర్లేమో మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షలట ఎలక్షన్ కమిషన్ ఇస్తుంది ఇలా పాపులేషన్ మాత్రం మూడు కోట్ల డెబ్బై లక్షల డెబ్బై నాలుగు లక్షలట అంటే ఎంత తేడా ఉంటుంది అంటే మిగతా జనం ఏడమేరు ఇలా మేధావి వర్గం కానీ నిపుణులు కానీ వాళ్ళు ఏమంతనా తెలంగాణ రాష్ట్ర జనాభా తెలంగాణ రాష్ట్ర జనాభా ఇప్పుడున్న పరిస్థితి ప్రకారము నాలుగు కోట్ల ముప్పై లక్షలు ఉండాలి నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉండాలి ఏ రేషియో ప్రకారం ఎలక్షన్ కమిషన్ మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఓటర్స్ ఉన్నారని చెప్పి ప్రకటించిన తర్వాత ఆ రేషియో ప్రకారము నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది జనాభా ఉండాలి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూడు కోట్ల డెబ్బై లక్షలు అంటుంది మిగతా అరవై లక్షలు ఏడ వేరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మిగతా అరవై లక్షల మంది ఏడుకు వేరు అరే ఓటర్లు మూడు లక్షల మూడు కోట్ల డెబ్బై లక్ష ముప్పై లక్షలు ఉంటారు జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు ఉంటారా ఇది ఎక్కడి సర్వే మీది పది శాతము ముస్లిం బీసీలు కట్టి ఏ జాగిరా మీ తాత జాగిరా ఎట్లా కట్టతారు బీసుల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఇలా ఏమైనా బీసీ సంఘాలు ఏ ప్రభుత్వం అంటే ప్రభుత్వానికి అడుగులు మొక్కుతారు బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తారు ఒక బీసీ సంఘం మారతలేదు అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతము రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీలకు గుర్తిస్తే హైదరాబాద్లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి అలా ముప్పై మంది జిహెచ్ఎంసీలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లింస్ గెలిచి వాళ్ళ మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కలిపితే ఏ గ్రామంలో ఏ వాళ్ళు సర్పంచ్ ఎవరు గెలవడి ఇవాళ బీసీలు హిందువులు హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క కార్పొరేషన్ గెలవాడు ఒక రిజెడ్ బీచ్ గెలవాడు రాజు పెట్టుకోండి అయ్యే ఓటు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు బీసుల బతికేంది తీయాలా హిందువుల బతికే తెలంగాణ రాష్ట్రాల మీ చదేమన్నా హిందువులది అడకది అన్నా మేమన్నా ఏమన్నా పార్టీ ఒత్తిడి తలకి ఇయ్యాలా హిందువుల మనోబాల్ దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము బొట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటుంది జన్మనామం ఉంటుంది జన్మ నక్షత్రం ఉంటుంది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి చేయడానికి గ్రహిస్తుంది ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నది మన ప్రభుత్వం స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలే మేము బీసీలకు ఉత్తరిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటు సంఘాలు ఏదైనా నలభై ఆరు శాతం ప్రభుత్వం తీసుకొస్తే ఇలా అగ్రవర్ణాలు ఉన్న కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే గింత ఘోరమా బీసు ముస్లింలు బీసులో గుర్తిస్తారా బీసులలో కలుపుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసులు కలుపుతున్నారు వాళ్ళ ఇది ఎక్కడ చది ఇది ఎక్కడ మీరు రాచరికం అర్థం కాదు గింత రాచరికమా ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి గ్యాంగ్ హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళిద్దరు కూర్చొని రాతి ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది కుటుంబం రేవంత్ రెడ్డి గ్యాంగ్ ఎట్లా క్రితం చెప్పున్న మీరు ఒక వార్డ్ ఎలక్షన్స్ వల్ల అది బీసీ రిజర్వ్ అయితే ఒక ముస్లిం వచ్చి పోటీ చేస్తాడు వాళ్ళ ఐదు వందల ఓటు ఉంటే ఐదు వందలు వంట పడితే వాళ్ళే ఇక బీసీలు ఇందులో గెలవారు ఇక గెలుతారు ఎడగలుతారు ఇక ఇక సర్పంచ్ ఏడేస్తారు ఏడెత్తారు ఇక గెలుచుడేది ఇక మొత్తం వాళ్ళే రాజ్యం అయిపోతుంది ఇక హైదరాబాద్లో అన్యాయం జరిగినప్పుడే స్పందించాల్సిన బీసీ సంఘాలు స్పందించాల్సిన హిందూ సమాజం స్పందించకపోవడం వలన ఈ పాటకు సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా ఇవాళ ఒక వర్గానికి కొమ్ముగాసే విధంగా వివరిస్తున్న ఇవాళ గివ్వ రాజకీయాలు చేసేది ఒకరిని పుట్టగోయడము ఆ బీసీలలో ఏమైంది అనేక కులాల పాపులేషన్ తగ్గించారు ఇక అరవై లక్షలు తగ్గించరు అంటే అనేక కులాల పాపులేషన్ తగ్గించారు అలా ఆ కుల సంఘాలు పెడుతున్న వాళ్ళ మా పాపులేషన్ ఏడమైంది కేసీఆర్ సర్వేసినప్పుడు ఇరవై ఎనిమిది లక్షలు ఉంటే ఇప్పుడు పది లక్షలకు వచ్చింది లలి సంపక్షడది సార్ ఇలా బీసీ మంత్రి ఆలోచించాలి బీసీ మంత్రి ఆలోచించాలి ముస్లింలను బీసీలుగా గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి మీరు ఏ విధంగా ఒప్పుకున్నారు ఇది బీసీల భవిష్యత్తులో బీసీలకు అన్యాయం జరుగుతుందా జరగదా రేపు ఉద్యోగాలు పోతాయి దీంతో పాటు అగ్రవర్ణాలకున్న రిజర్వేషన్ కూడా కట్టయిపోతే దిల్లా భవిష్యత్తులో పూర్తి హిందువులకు పూర్తి నష్టమేది నిధులు పోతాయి ఉద్యోగాలు పోతాయి అభివృద్ధి అన్ని పూర్తి సర్వనాశనం అయిపోతుంది వ్యవస్థ సర్వనాశం అవుతుంది ఇది నేను మాట్లాడుతున్నా మళ్ళీ హిందుత్వం రెచ్చగొడుతున్నాడు మరి అది పక్క భయం భయమేది ఇలా మాట్లాడే ఏముండాల భయపడాలంటే ఏ వ్యవస్థ కట్ట చెప్పనా అలా విద్యా వ్యవస్థ అన్నారు మొత్తం విద్యా వ్యవస్థ అంతా అడ్మండ్ నక్సల చేతిలోకి వాళ్ళ విద్యా వ్యవస్థ అంతా కూడా అర్బన్ నక్సల చేతిలోకి వేది ఎవరు విద్యా కమిషన్ చైర్మన్లు ఆయన డైరెక్ట్ చైర్మన్ వేదికనకి హిందుత్వాన్ని వ్యతిరేక మారుతున్నాడు ఇక్కడ హిందువులు ఏంటంటే దేవుడు ఏంటంటే అసలు రేవంత్ రెడ్డి గారు అంటే అంత ప్లాన్ ఇది మేమేమో పెన్ను ద్వారా రాజ్యాధికారం రావాలని మేము అనుకుంటున్నాం ప్రజాస్వామ్య బద్దంగా వాళ్ళు ఇలా ఉన్నటువంటి విద్యా వ్యవస్థ అర్బన్ నక్సల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గన్ను ద్వారా రావాలనుకుంటున్నారు మరి రేవంత్ రెడ్డి సార్ గారు గన్ను ద్వారా రావాలని పాలించాల్సి వస్తుందా పెన్ను ద్వారా పాలించాల్సి వస్తుందా చెప్పాలి స్పష్టం చేయాలి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక భగత్ సింగ్ తయారనుకుంటున్నది ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ తయారనుకుంటున్నది ఒక సర్దార్ పటేల్ తయారీ అనుకుంటున్నది ఒక స్వామి వివేకానంద తయారీ అనుకుంటున్నది ఒక వీర సావర్కర్ తయారని మేము అనుకుంటున్నాం కానీ రేవంత్ రెడ్డి సర్కార్ కామ్రేడ్ చెండ పుల్లారెడ్డి కామ్రేడ్ కోదండ సీతారాం రెడ్డి కామ్రేడ్ ముప్పాల లక్ష్మణ్ రావు వాళ్ళు తయారీ రేవంత్ రెడ్డి సర్కార్